Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునయ్యే చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ పరమ పావన భక్ విశ్వభావన పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా శరధి శోషణ సత్యభాషణ సత్కృపామయ భూషణ దురితతారణ సృష్టికారణ దుష్టలోక విదారణ ధరణిపాలన ధర్మశీలన దైత్యమర్దన ఖేలన. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ అఖండ పుణ్య సంపదను కలిగించి మోక్షప్రాప్తిని కలిగించి దివ్య గ్రంథమే, పరమ పవిత్రమైనటువంటి గ్రంథమే Bhagavatham. భాగవత మహాపురాణాన్ని వినటం పూర్వజన్మ సుకృత ఫల విశేషం. శ్రీకృష్ణ భగవానుని ఆరాధించి తరించేటువంటి వాళ్ళు బాల్య క్రీడలను వర్ణిస్తున్నారు. ఆ బాల్య క్రీడలలో పరమాత్మని వర్ణిస్తున్నారు అందరూ. హే నారాయణ, నారాయణ పరమేశ్వర ధారాధర నీలదేహ దానవ వైరీ, నారాయణ పరమేశ్వర ధారాధర నీలదేహ దానవ వైరీ, క్షీరాబ్ధిశయన యదుకుల వీరా, నన్నుగావు కరుణ వెలయగ కృష్ణ. గోపాలుడితో సద్దిని ఆరగించేటువంటి సమయంలో అద్భుతమైనటువంటి లీల ఈ పరమాత్మని దర్శించాలి అని బ్రహ్మదేవుడు శ్రీకృష్ణుని యొక్క మాయాతత్వాన్ని తెలుసుకోవాలి అని గోవులను దాచిపెట్టడం, గోపాలను దాచిపెట్టడం, శ్రీకృష్ణ భగవానుడు ఆ గోపాలకుల గోలేగదూడల యొక్క రూపాన్ని ఆయనే ధరించి అక్కడ రేపల్లె ఆ బృందావనిలో ఉన్నటువంటి వారందరినీ ఆనందపరచడం జరిగింది. ఆశ్చర్యం కలిగి తెలుసుకున్నటువంటి పరమాత్మ సర్వాంతర్యామిని తెలుసుకున్నటువంటి బ్రహ్మదేవుడు శ్రీకృష్ణుని దగ్గరకు వచ్చి అనేక రకాలుగా కీర్తిస్తున్నాడు. నిన్నటి రోజున చక్కగా చెప్పుకున్నాం. హే కృష్ణ, హే కృపానిధి, నీవు యజ్ఞపురుషుడవు. వందల కొద్దీ యజ్ఞాలు నీ కడుపులో దాచుకున్నటువంటి వాడివి. అయినప్పటికీ నీవు ఈ విధంగా లేగలగాను గోప బాలురుగాను రూపమును ధరించున్నావు. గోవుల వద్ద, గోపికల వద్ద లేగదూడ రూపాన్ని ధరించి ఆ తల్లుల దగ్గరికి వెళ్ళి, గోవుల దగ్గరికి వెళ్ళి పాలు తాగావు. చిన్ని గోపాలకులుగా మారి ఆ తల్లుల దగ్గరికి వెళ్ళి ఆడుతూ పాడుతూ ఎంతో ఉత్సాహంగా సంచరించావు. నేను లేగదూడలని గోపాలకులని నేను రహస్యంగా బంధించాను గుహలో. వారిక్కడే ఉన్నారు, నీవు వారి రూపాలు ధరించి వెళ్ళావు. నీవు తల్లులు కాగలిన నీకు తల్లులు కాగలిగినటువంటి ఆ గోవులు గోపికలు ఎంతటి పుణ్యాత్ములు. ఆ గోవులకు ఆ గోవులు నీకు తల్లులైని, అంటే నువ్వు లేగదూడగా మారి ఆ గోవులను ఆనందపరిచావు. గోపికలకు చిన్ని పిల్లవాడుగా గో గోపాలకులుగా నీవు మారి, గోపాలకులుగా మారి, గోపబాలురుగా మారి గోపబాలురుగా మారి గోపికలను ఆనందింపచేశావు. వాళ్ళు ఎంత ధన్యులో, ఎంతటి పుణ్యాత్ములు. నీవు కరుణామయుడవు కనుకనే ఆ గోవులు గోపికలు అంతటి ధన్యత పొందగలిగినటువంటి వారు. అంతా తన యందు ధరించునది, అన్నిటికీ మొదటిది పరమానంద స్వరూపం అయినటువంటి పరబ్రహ్మ. పరబ్రహ్మయే ఆనంద స్వరూపుడే. ఆ పరబ్రహ్మయే ఈ నంద గోకులంలో జనులకు చెలికాడైనాడట. ఏ దివ్యమైనటువంటి పరబ్రహ్మను చూచి ఆనందించాలి, సచ్చిదానంద స్వరూపం బ్రహ్మ పదార్థాన్ని చూడాలి అనుకుంటారు. అట్టి బ్రహ్మ పదార్థమైనటువంటి ఆనందస్వరూపమైనటువంటి పరబ్రహ్మ అయినటువంటి నీవు నందగోప బాలుకులతో ఆనందంగా చెలికాడవైనావుట. ఆహా, ఇది ఎంతటి అపురూపమైనటువంటి విషయం.
వారి భాగ్యరేఖ ఎంతటి అదృష్టమైనదో ఊహించడం చాలా కష్టం. విధాతనైనటువంటి నాకే సాధ్యం కాదు. ఆ తల్లులు, ఆ బృందావనిలో ఉన్నటువంటి గోపికలు, ఆ గోవులు, ఆ గోపాలురు ఎంతటి ధన్యులైనారో. పరబ్రహ్మ వాళ్లతో పాటు ఆడుకోవటం అంటే సామాన్య విషయం కాదు. సర్వేశ్వర, హే పరమపురుష, చంద్రుడు మొదలైనటువంటి పదకొండు ఇంద్రియాలు, ఈ పదకొండు మంది ఇంద్రియాలకు అధిపతులుగా ఉంటారు. దశ జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, బుద్ధి, ఇవి పదకొండు. ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, మనస్సు. వీటికి పదకొండు మందికి పదకొండు మంది దేవతలు ఉంటారు. ఉదాహరణకి మనస్సునకు చంద్రుడు, ఇలాగే పదకొండు మంది. శివుడు పదముగ్గురు. నీ యందు ఏమరపాటు లేకుండా ఉంటాం. శివుడు నేను, అవి పదకొండు అయితే ఇంకా శివుడు నేను, నీ యందు ఏమరపాటు లేకుండా ఉంటాం. మేము మా ఇంద్రియాలు అనేటువంటి పాత్రలలో, మా ఇంద్రియాలు అనేటువంటి పాత్రలలో నీ పాద పద్మములందు పుట్టినటువంటి మకరందాన్ని అమృతం వల్లే తాగుతూ ఉన్నాం. పాద పద్మములో నుంచి వచ్చినటువంటి ఆ దివ్యమైనటువంటి పుట్టినటువంటి మకరందం ఉన్నదే, ఆ పాదము అనేటువంటి పద్మములో నుంచి పుట్టిన మకరందాన్ని అమృతంలా జుర్రుతున్నాం. కనుకనే ఒక్కొక్క ఇంద్రియానికి వేరువేరుగా అధిపతులమైనాం. ఒక్కొక్క ఇంద్రియమునకు ఒక్కొక్క దేవత అధిపతులైనారు. ఎంతో ధన్యులమైనాం. సరే, ఇప్పుడు ఉన్న చూడండి, ఒక్కొక్క ఇంద్రియమునకు ఒక్కొక్క దేవత అధిపతి అయితే అటువంటి అన్ని ఇంద్రియాల ప్రవృత్తులకు నీ పైననే ఉంచుకోగలిగినటువంటి గోపికల యొక్క భాగ్యం ఎంత గొప్పది. ఒక్కొక్క ఇంద్రియమునకు ఒక్కొక్క దేవతగా మేము ధన్యులమైనాం. అన్ని ఇంద్రియముల యొక్క ప్రవృత్తులన్నీ నీపైననే ఉంచి నిన్నే ఆరాధించేటువంటి ఆ గోపికల యొక్క భాగ్యం, గోప గోపికల యొక్క భాగ్యం ఎంతటి గొప్పది. అన్నీ నీవే అయినావు, మేము ఒక్కొక్కళ్ళం ఒక్కళ్ళమైనాం, కానీ నువ్వో అన్నీ నీవైనావు. ఎంతటి విశిష్టతో దానిని గురించి ఆలోచించడానికి కూడా, స్తోత్రం చెయ్యటానికి కూడా ఎవ్వరికీ సాధ్యం కాదు. హే పుండరీకాక్ష, బ్రహ్మదేవుడు పలుకుతున్నాడు ఆ బాలకృష్ణునితో, హే పుండరీకాక్ష, నీవు భక్తుల ఎడ వాత్సల్యం కలిగినటువంటి వాడివి. కనుకనే గోపగోపీజనులకు ఇంతటి భాగ్యం కలిగింది, ఎంతటి ధన్యత కలిగింది. ఏలా బ్రహ్మపదంబు, ఈ బ్రహ్మ పదవి ఎందుకయ్యా నాకు అంటే, ఈ బ్రహ్మ పదవి కూడా తక్కువే అనుకుంటున్నాడు ఆయన భక్తి ముందు. ఏలా బ్రహ్మపదంబు వేదములకున్ వీక్షింపగారాని నిన్ని లోకంబున ఈ వనంతరమునన్ ఈ మందలో వేదములకున్ వీక్షింపగరాని, వేదములు కూడా, వేదార్థములు కూడా, వేదములు నిన్ను గురించి చెబుతాయేమో గాని, వేదాలు నిన్ను గురించి చెబుతాయి గాని దర్శించలేవు. అది విశేషం ఇక్కడ. వేదములకున్ వీక్షింపగారాని, వేదములు నీవు ఇంతవాడివి అంతవాడివి చాలా గొప్పవాడివని వర్ణిస్తాయే కానీ నీ రూపమును చూడలేవు కదా. కృష్ణుని యొక్క రూపమును చూడటం పుణ్యం, కృష్ణ భగవానుని నామాన్ని వింటం పుణ్యం, కృష్ణ కృష్ణ అనటం మన జన్మలో ధన్యం. ఎంతటి గొప్ప మాట అన్నాడు బ్రహ్మదేవుడు. వేదములకున్ వీక్షింపగారాని అంటే వేదములు నిన్ను స్తుతిస్తున్నాయి కానీ, నీ గురించి చెబుతున్నాయే కానీ నిన్ను దర్శించలేదు కదా. చూడలేనటువంటి నిన్ను ఎవరు చూస్తున్నారు ఈనాడు? నిన్ నిన్ను ఈ లోకంబున ఈ వనంతరమునన్ ఈ మందలో, వేదములు కూడా చూడలేనటువంటి నిన్ను ఈ లోకంలో, ఈ అడవిలో, ఈ గోకులంలో, ఈ మందలో, ఈ మధ్యలో, ఈ గోకులంలో కృష్ణాయంచు కృష్ణ కృష్ణ కృష్ణాయంచు ఆలాపాది సమస్త భావములు నీయందే సమర్పించు. కృష్ణ కృష్ణ దగ్గరకరా, నా దగ్గరకరా, నా దగ్గర పడుకో, నీతో ఆడుకుంటా, నాతో ఇలా నీతోటి మాట్లాడుతూ నీతో సంచరిస్తూ నిన్ను తాకుతూ ఉంటారే. ఆహా, నీ వ్రేలందొక్కనీ, నీతో ఉండి నిన్ను తాకుతూ నీతోనే గడుపుతూ నీ అడుగుల్లోనే ఉన్నటువంటి ఆ గోపకుల యొక్క పాదధూళి ఉన్నదే, భక్తులు, భక్తుల పాదధూళి. నువ్వు గొప్పవాడివి కానీ నీతోటి వేదములు కూడా చూడలేనటువంటి నిన్ను ఈ భూలోకంలో, అడవిలో, గోకులంలో సహచరుడుగా పొందగలుగుతున్నారు వాళ్ళు. నీ ప్రక్కన తిరుగుతున్నారు వాళ్ళందరూ, నీతో సంచరిస్తున్నారు వారందరూ. కృష్ణ ఆ భావాలు సమర్పిస్తున్నారందరూ ఆనందంతో. అలాంటి వాళ్ళలో ఒక్కొక్క ఒక్కని పాదధూళిలో ఆ యాదవులు, ఆ గొల్లలు అమాయకులైనటువంటి ఆనందించేటువంటి నీ రూపమును చూస్తూ మహాభక్తులైనటువంటి వాళ్ళ పాద రేణువులో ఒక కణం, అంటే నీ భక్తులు ఆ గొల్లలు ఆ పాద రేణువులో ఉన్నటువంటి ఒక కణం నా శిరస్సు పైన ధరించితే చాలు. వ్రేలందు ఆ ఈ వ్రేలందు ఒక్కని పాదరేణువులు పై వేష్టించినంచాలదే ఏలా బ్రహ్మపదంబు. ఈ పాదరేణువులు నా మీద సోకితే చాలు కదా, ఎందుకు ఈ బ్రహ్మపదం? బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఏలా బ్రహ్మపదంబు, ఎందుకు నీ మరి ఏం కావాలి? ఆ గొల్లల యొక్క దివ్యమైనటువంటి నీతో గడిపి నిన్ను తాకుతూ నీ పక్కన పడుకొని నీతో ఎగురుతూ నీతోటి ఆడుతున్నటువంటి ఆ గొల్లల యొక్క ఒక్క పాద రేణువు ఒక కణం నా శిరస్సున తాకితే చాలు, ఈ బ్రహ్మపదాలు అక్కర్లేదు అది అంటున్నాడు ఆయన. ఎలాంటి వాడి పక్కన తిరుగుతున్నారు ఆ గొల్లలు? ఏలా బ్రహ్మపదంబు వేదములకున్ వీక్షింపగారాని నిన్ను ఈ లోకంబున ఈ వనంతరములన్ ఈ మందలో కృష్ణాయంచు ఆలాపాది సమస్త భావములు నీయందే సమర్పించు ఈ వ్రేలందు ఒక్కని పాదరేణువులు పై వేష్టించినంచాలదే. నువ్వు ఎంత గొప్పవాడివి, నీ ప్రక్కన నడిచేటువంటి వాళ్ళ యొక్క పాదరేణువు ఒక్కడి చాలు, నీ మాటలు పలికేటువంటి వాళ్లతో తిరగాలి కృష్ణ. కృష్ణ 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 హే నాథ పాడుతుంటారే, భజనలు చేస్తూ ఉంటారే, వాళ్ళ ప్రక్కన తిరిగితే చాలు. నువ్వు ఎంత గొప్పవాడివి అంటే నిన్ను హింసించిన పూతనాదులకు మున్ నీ మేటి సంకేతమిచ్చిన నీకున్. భక్తులందరికీ రక్షకుడవైనటువంటి ఓ కృష్ణ, భక్తులందరికీ రక్షకుడైనటువంటి ఓ కృష్ణ, ప్రపన్నానీక రక్షామణి, ప్రపన్నానీక రక్షామణి, భక్తులందరినీ కాపాడేటువంటి రక్షకుడవైనటువంటి ఓ కృష్ణ, నిన్ను చంపదలచి వచ్చినటువంటి పూతన మొదలైనటువంటి రాక్షసులకి అద్భుతమైనటువంటి మోక్షం ఇచ్చావు. ఇక నీ ప్రక్కన తిరిగే వాళ్ళు మోక్షము కంటే ఇంకా ఏమిస్తావో వర్ణనాతీతం, మోక్షమే గొప్పది. ఇంకా ఆ పూతనకే మోక్షం ఇస్తే ఇంకా వీళ్ళకో నిన్ను హింసించిన పూతనాదులకు మున్మేటి సంకేతమిచ్చిన నీకున్ పురదార పురదార పుత్ర గృహ గో స్త్రీ ప్రాణదేహాదులెల్లను వంచింపక ఇచ్చు గోపకులకున్ లక్షింపమేమిచ్చెదో.
సమస్తమైనటువంటి గోపకులందరూ మా ఊరు, భార్యలు, పుత్రులు, ఇళ్ళు, గోవులు, ఇతర స్త్రీలు, ప్రాణం, శరీరం అన్నూ సందేహం లేకుండా నీకు సమర్పిస్తున్నారు. గ్రామం అన్నీ అన్నీ నీవే, ధనము నీవే, సంతానము నీవే, ఊరు నీవే, ఇళ్ళు నీవే, గోవులు నీవే, అన్నీ నీవే స్వామి, నీవు తప్ప ఇంకేమి లేదు మాకు గతి అనేటువంటి వాళ్ళకి ఏమిస్తావో అని సందేహము తోచుచున్నది. ప్రసన్నానీక రక్షామణి, ఇంకా ఏమిస్తావో ఆ మోక్షము కన్నా ఇంకా ఏదైనా గొప్పదున్నదేమో వాళ్ళకి ఇస్తావేమో. దేనికని? నిన్ను చం నిన్ను చంపడానికి ప్రయత్నించినటువంటి పూతనకే మోక్షం ఇచ్చావే, నిన్ను ఆరాధించేటువంటి సర్వము నీవే అర్పించినటువంటి ఆ గోపాలకులకు గోపికలకు నువ్వు ఏమో ఏమిస్తావు చూడాలి, ఏమిస్తావో. నిన్ను హింసించిన పూతనాదులకు మున్ నీ మేటి సంకేతమిచ్చిన నీకున్ పురదారపుత్ర గృహగో స్త్రీ ప్రాణదేహాదులెల్లను వంచింపక ఇచ్చు గోపికలకున్ లక్షింపనేమిచ్చెదో అని సందేహము తోచుచున్నది ప్రసన్నానీక రక్షామణి. బ్రహ్మదేవుడు పలుకుతున్నాడు, కమలముల వంటి కన్నులు కలిగినటువంటి ఓ కృష్ణ, భక్తితో నిన్ను స్మరించినంత మాత్రమున, స్మరించినంతకాలం ఎవరికైనా శరీరము, కారాగారము, మోహము అనేటువంటి సంకెళ్ళు, రాగద్వేషాదులు, శత్రువ్యూహాలు శత్రువ్యూహాలు నిన్ను స్మరించనంత మాత్రం, స్మరించని కాలము, స్మరిస్తే ఇవన్నీ ఉండవు, స్మరించని కాలం ఒకటి ఉంటుంది, స్మరిస్తే ఇవేమీ కష్టాలు ఉండవు. కష్టాలు ఎవరికి వస్తాయి? భక్తితో నిన్ను స్మరించనంత కాలం ఎవడైతే నిన్ను స్మరించడో, నిన్ను ఆరాధించడో, శరీరం వాడి శరీరం ఎవరికైనా సరే శరీరం కారాగారం మోహం అనేటువంటి సంకెళ్లతో శత్రువులతో చిక్కుకున్నట్టే వాడు. నిన్ను స్మరించనటువంటి వ్యక్తి దేహము కారాగేయము మోహము నిగళంబు, దేహం కారాగార సదృశమవుతుంది, మోహం అతని సంకెళ్ళవుతాయి. కాబట్టి రాగము కరముల రిపు, రాగద్వేషాలు రిపు, రిపు వ్యూహములు, శత్రువుల యొక్క వ్యూహాల్లో చిక్కుకున్నవాడు అవుతాడు. ఎవడు? నిన్ను స్మరించనివాడు. నిన్ను స్మరించనటువంటి వ్యక్తికి భక్తితో నిన్ను హింపని అంత తడవు, భక్తితో నిన్ను ఆరాధించనంతసేపు ఆరాధించని వాడు ఓ కమలాక్ష, ఆ ఆరాధించని వ్యక్తి యొక్క దేహం కారాగార సదృశమవుతుంది.
మోహమనేటువంటి సంకెళ్లలో ఇరుక్కుంటాడు. రాగము కరములు రిపులు అవుతాయి, శత్రువులు. రాగములు ఉన్నవే రాగద్వేషాలంటారు వాటిని. రాగము ముఖరములు అంటే రాగద్వేషములు అతనికి యొక్క శత్ రాగద్వేషములు అనేటువంటి శత్రువుల వలయో చిక్కుకుంటాడు నిన్ను ఆరాధించనివాడు. అతని దేహమే కారాగార సదృశమవుతుంది, పూలమాలవ్వదు. నిన్ను ఆరాధించాలి. ఆరాధిస్తే ఇవన్నీ సంసారం అనే సంకెళ్ళు తొలగిపోతాయి, రాగద్వేషములు మోహములు అనేటువంటివి పోతాయి, నీ యందు భక్తి కలుగుతుంది. ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా, ఆదిదేవుని పాదసేవే భవపయోధికి నావా, పరమయోగులు చేరగోరే పరమ పదవికి త్రోవా, గోపబాలుని నందబాలుని సన్నుతి సేయవే మనసా. కృష్ణ కృష్ణ కృష్ణ. అక్రూర వరద మాధవ చక్రాయుధ ఖడ్గపాణి శౌరీ ముకుంద, శక్రాది దివిజ సన్నుత శుక్రార్చిత నన్ను కరుణ కావుము కృష్ణ. కృష్ణ, నిన్ను ఆరాధించాలి. కాబట్టి విశ్వమంతటా అంతర్యామిగా ఉన్నటువంటి ఓ విశ్వమూర్తి, నీవు ప్రపంచమంతటా నిజము, ప్రపంచమంటూ నీకు ప్రపంచమంటూ నిజంగా లేదు. అయినా అయినా నిన్ను ఆరాధించేటువంటి, నిన్ను భక్తితో ఆశ్రయించినటువంటి జనులకు ఆనందాన్ని ప్రసాదించడానికి ఎన్నో విలాసాలతో ఈ ప్రపంచాన్ని సృష్టిస్తూ నడుపుతూ ఉంటావు. అసలు నీకు ప్రపంచంతో పనిలేదు, కానీ దేనికని ప్రపంచంలోకి వచ్చావు? నిన్ను ఆరాధించేటువంటి భక్తుల ఆనందాన్ని ప్రసాదించాలి. ఇప్పుడు ఆడుకోవాలి వాళ్ళతో, వాళ్ళతో మాట్లాడాలి. ఎవరికూ ఏమీ లేకపోయినా, ప్రపంచంతో నీకు సంబంధం లేకపోయినా, ప్రపంచం లేకపోయినా దేనికని వచ్చావు? వీళ్ళందరినీ ఆనందింపచేయడానికి వచ్చావు స్వామి. నీ విలాసంతో వీళ్ళందరికీ సృష్టించి ఈ సృష్టిని నడుపుతూ ఉంటావు వాళ్ళందరి ఆనందం కోసం. వాళ్ళందరి ఆనందం కోసం. అమ్మకు బొమ్మలతో పనే ఉందండి. అమ్మ అయిన తర్వాత కొంచెం వయసు వచ్చిన తర్వాత బొమ్మలతో పనుండదు, కానీ అమ్మ బొమ్మలతో ఆడుకుంటుంది. చిన్న పిల్ల అయిపోతుంది. నలభై ఏళ్ల అమ్మైనా నాలుగేళ్ల అబ్బాయిలాగా మారిపోతుంది. దేనికని అంటే ఆ పిల్లవాడి ఆనందం కోసం, ఆ పిల్లవాడిని సంతోషపెట్టడం కోసం. అలాగే నువ్వు కూడా అంతే స్వామి ఈశ్వర. నిన్ను తెలియవలను అంటే అది ఎలాగో జ్ఞానులకే తెలుసు.
మామూలు వాళ్ళు నిన్ను తెలుసుకోలేరు, చాలా కష్టం. ఇన్ని మాటలెందుకు? నీ గొప్పదనం తెలుసుకోవడానికి మనస్సును గాని వాక్కును గాని ఉపయోగించడం కష్టంగా ఉంటుంది. వేదములే కష్టం. మనస్సుతో ఊహిద్దామా, ఊహకందవు. పోనీ వాక్కులతో పోనీ వర్ణిద్దామా, వాక్కులు అందవు. ఈ సృష్టిలోని సమస్త గుణరత్నాలు నీ యందే జన్మించినవి. ఎన్ని గుణాలున్నాయో ఎవరికి తెలుసు? ఎన్ని వర్ణనలు చేయాలో ఎవరికి తెలుసు? భాష ఉండాలి కదా. ఒక్కొక్క కవి ఒక్కొక్క రకంగా వర్ణిస్తాడు. ఇంతమందిని నేను వర్ చూడలేను, నిన్ను వర్ణించలేను, నా వల్ల కాదు సర్వేశ్వర. అన్నీ నీవే ఎరుగుదవు, సర్వము నీవ ఎరుగుదువు, అన్నీ నీకు తెలుసు, నీకు తెలియనిది ఏమీ లేదు. సకలము తెలిసిన అంతర్యామికి వివరించే పని లేదు కదా. సర్వము నీవ ఎరుగుదువు, సర్వ విలోకుడవీవు, అన్నీ తెలుసు నీకు. సర్వములను వీక్షించేటువంటి వాడివి నీవే. జగదధిపతివిన్, ఈ జగత్తునంతటికీ అధిపతివి నీవే. అన్ని విధములైనటువంటి అపచారాలు చేసినటువంటి నన్ను మన్నించి అనుగ్రహించు. బ్రహ్మదేవుడు అంటున్నాడు, నేను అపచారం చేశాను, అపరాధ సహస్రాణి, తప్పులు చేశాను స్వామి, తప్పు చేశాను. ఏమని తప్పు చేశాను? ఆ ఈ బాలుడేమి చేస్తాళ్లే అని గోప బాలురను అలాగే లేగ దూడలను మాయం చేశాను. నీ మాయను ధిక్కరించాను, నిన్ను ధిక్కరించి నీకు అపచారం చేశాను. నేనిక సెలవు తీసుకుంటాను స్వామి, క్షమించు, అపరాధములను క్షమించు. మనం కూడా వెంకటేశ్వర స్వామి వారి సుప్రభాతంలో ఏమంటాం? వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అనేకమైనటువంటి తప్పులు చేయొచ్చు, నువ్వు తప్ప నాకు ఇంకెవరూ దిక్కులేరు. కాబట్టి కృష్ణ, సర్వమున్ సర్వము నీవ ఎరుగుదువు, సర్వ విలోకుడవీవా జగదధిపతివిన్ సర్వాపరాధు నను ఓ సర్వేశ అనుగ్రహింపు చనియదనింకన్. బ్రహ్మదేవుడు బాలకృష్ణుడితో పలుకుతున్నాడు, సర్వేశ్వరా, అన్నీ నీవు తెలుసు, నీకు తెలుసు, నీవు అన్నీ చూడగలిగినటువంటి వాడివి, ఈ జగత్తు అంతటికీ అధిపతివి నీవు. అన్ని విధములైనటువంటి అపచారములు చేసినటువంటి నన్ను మన్నించి అనుగ్రహించు, నేనింక సెలవు తీసుకుంటాను అన్నాడు.
కృష్ణ, నీవు సాక్షాత్తు విష్ణుమూర్తివి. రాక్షసులను సంహరించడానికి అవతరించావు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. రాక్షస సంహారానికి అవతరించావు. వృష్ణికులమును అనేటువంటి తామర పువ్వును వికసింపచేసేటువంటి సూర్యుడవీవు. బ్రాహ్మణులు, దేవతలు, గోవులు, విష్ణుభక్తులు అనేటువంటి పాలసముద్రంలో ప్రభవించినటువంటి వారిని సంతోషింపచేసే చల్లగా చూచేటువంటి చంద్రుడవు నీవు. వాళ్ళందరినీ ఈ అవతారంలో ప్రత్యేకంగా వేదాలకు విరుద్ధమైనటువంటి పాషండ ధర్మం అనేటువంటి ఇంటిని దగ్ధం చేసేటువంటి అగ్నిహోత్రుడవు. వేద ధర్మములను విస్మరిస్తున్నారు. మరల వేదములను ఉద్ధరించి వైదిక మార్గాన్ని, ధర్మ మార్గాన్ని అవతరింపచేయడానికి ఉద్భవించినటువంటి మహనీయుడవు కృష్ణ. అట్టి నీకు దివ్యమైనటువంటి నమస్కారము చేస్తున్నాను. కృష్ణమూర్తి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహంతో మానవులందరూ సుఖ సంతోషములతో తేలియాడి ఆనంద పారవస్యముతో ప్రకాశించాలని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.